లేదు. ఎక్కడెక్కడ తప్పులు, అక్రమాలు, లేకపోతే ఏమనాలి దూషణలు ఉంటే తప్పకుండా చర్య తీసుకోవచ్చు వ్యక్తిగత. కానీ దాన్ని ఒక కంటిన్యూస్ అజెండాగా చేయడం అనేది కొత్త ప్రభుత్వానికి ఏమి మేలు చేస్తుంది?
అవును.
పార్టీకి చేయొచ్చు, కానీ అది మామూలుగా జరిగిపోవాలంటే it should be a silent operation, it should be more ఏమనాలి, ఇక్కడ గొడవ చాలా ఎక్కువగా జరుగుతుంది.
అవును.
అరెస్ట్ అయిన వాళ్ళు చాలా తక్కువ. నువ్వు అన్నట్టు ఆ జోగి రమేష్ కుమారుడు ఒక్కడే అరెస్ట్ అయ్యాడు.
జోగులు అవును. మిగతా వాళ్ళందరికీ పంపించేశారు. స్టేషన్‌కి తీసుకొచ్చారు.
దశల వారీగా ఉంది, వాళ్ళు బెయిల్ తెచ్చుకుంటున్నారు, తిరుగుతున్నారు, అదే జరుగుతుంది.
అవును.
ఈ ప్రహసనం కొనసాగుతూ ఉంటుందన్నమాట.
<chuckles> ఒక సంవత్సరం, రెండు సంవత్సరాల వరకు ఇంక ఇదే పరిస్థితి ఉంటుందేమో.
ఇదే పరిస్థితి ఇంకంతే, కనీసం one one year first year.
హ్మ్. <chuckles> హ్మ్. సార్, ఈ పిఠాపురం రాజకీయాల మీద ఆ!
నిన్న మీరు అన్నారు కదా ఇందాక ఐఏఎస్ ఐపీఎస్ కూడా, నిన్న కూడా నేను మాట్లాడాను.
సరే. ఐపీఎస్.
లోకేష్ నిన్న ఓపెన్గా బయటపడ్డాడు, ఇదే నడుస్తుంది, నాకు మ్యాండేట్ ఉందన్నారు.
అవును. హ్మ్.
ఐఏఎస్లను ఐపీఎస్లను అక్కడ పెట్టడం అంటే మన కామెంట్స్ దగ్గర కూడా చాలామంది కింద ఒక వంద మంది దాకా కామెంట్ చేశారు, తప్పు చేసిన వాళ్ళను ఎందుకు వదిలిపెట్టాలి, అసలు మీరు ఎందుకు సమర్థి, తప్పు చేసిన వాళ్ళను వదిలిపెట్టడము, లేకపోతే తర్వాత వచ్చిన ప్రభుత్వం గత ప్రభుత్వం మీద చర్య తీసుకోకూడదు అన్నది అనే మాట కూడా లేదండి. ఎక్కడెక్కడ పొరపాట్లు, తప్పులు, నష్టాలు, అక్రమాలు ఉంటే అందరి మీద చర్య తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. నా పాయింట్ అంతా కూడా దాన్ని let it be an executive action, అది పాలనాపరమైన చర్యగా ఉండాలి తప్ప అది వివాదం ఎక్కువ లేదా రభస ఎక్కువ, ఛానల్స్లో హడావుడి ఎక్కువ ఉండి అక్కడ తీరా జరిగేదేమీ లేకపోవటం.
హ్మ్.
మూడోది, remember that governance is a continuation, administration is a continuation. ఇప్పుడు పదహారు మంది ఐఏఎస్లను పెట్టి ఐపీఎస్లను పెట్టారనుకుందాం, ఇంకా ఎంతమంది పోలీస్ శాఖలో ఉంటారు?
అవును.
సో దీని మీదే ఒక ఒక వాతావరణం కనుక సృష్టిస్తే ఆ శాఖ మీద దాని ప్రభావం పడకూడదు, పాలన మీద కూడా పడకూడదు. మీరు చర్య తీసుకుంటే ఎవరి మీద ఎందుకు నిర్దిష్టంగా తీసుకుంటున్నారో, ఏ దశలో తీసుకుంటున్నారో మీరు చెప్పాలి. అంతేగాని ఒక ఏమనాలి ఉద్రిక్తత, ఒక అనిశ్చిత వాతావరణం వస్తే వాళ్ళకేం నష్టం లేదు, మీకే నష్టం.
అవును.
నా పాయింట్ ఏమంటే ఇప్పుడు పాలించాల్సింది, ఫలితాలు చూపించాల్సింది, సమర్థత మీ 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 మీద ఆధారపడింది. ఓ పది మంది ఏదో చేశారనుకుంటే పది మంది మీద చర్య చర్య తీసుకోవడానికి ప్రాసెస్ ఉంటుంది గ్యారంటీగా.
అవును.
ఒక మాట నిజమండి, ప్రభుత్వాలు మారుతాయి, ప్రభుత్వాల అధినేతలు మారుతారు, కానీ ఐరన్ ఫ్రేమ్ అనే ఈ నిరంకుశ బ్యూరోక్రటిక్ ఫ్రేమ్ అట్లాగే ఉంటుందండి. ప్రతి ప్రభుత్వంలో పది మందో ఇరవై మందో చక్రం తిప్పుతారు.
అవును.
సో నాతో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా ముఖ్యమంత్రికి దగ్గరగా ఉండే ఒక పెద్ద మనిషి అంటుండేవాడు, అసలు ఈ రాజకీయ నాయకులది ఏముందండి, అసలు అంతా వాళ్ళే చేస్తారు, అన్నీ వాళ్ళే శల్య సారథ్యం చేసేది వాళ్ళే, వీడు ఒకటంటే వాడు రెండు చెప్తాడు, ఇట్లా ఇంత ఇది ఎలా చేయాలంటే ఇలా ఏముంది ఇంకా అలా కూడా చేయొచ్చు అని కొత్త కొత్త ఉపాయాలు, ట్రిక్స్ కూడా చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారండి. అందరూ ఉండరు, కొద్దిమందే ఉంటారు.
అవును.
ఆ కొద్ది మందిని మీరు కంట్రోల్ చేయండి. అలాగే కొంతమంది వైసీపీకి ఇప్పటికీ అనుకూలంగా ఉన్నారు, సమాచారం ఇస్తున్నారు అని అంటున్నారు. ఇస్తున్నారంటే ఎవరికి తప్పది?
అవును.
ఎవరి వైఫల్యము? మీకు సర్వాధికారాలు ఉన్నాయి కదా, రెడ్ బుక్ వాళ్ళ మీద కూడా ప్రయోగించండి. అధికారుల మీద, వాళ్ళను మామూలు వాళ్ళ మీద రెడ్ బుక్ ఎందుకు? కాబట్టి ఇక్కడ జరగాల్సింది ఏమంటే పాలనాపరమైన సమర్థత, ఎవరిని ఎక్కడ ఫిక్స్ చేయాలి అని అది జరగాలి తప్ప ఇక్కడ పబ్లిసిటీ కంటే కూడా యాక్షన్ చాలా ముఖ్యం.
అవును.
అది కూడా జెన్యున్గా ఉండాలి.
హ్మ్.
కక్ష ఏదో కావాలని చేస్తున్నారనేది అవసరమైనవి ఏదైనా చేయొచ్చు.
అవును. అది మళ్ళీ నెగెటివ్ వెళ్తది కదండీ! వీళ్ళకే ఇబ్బంది.
నెగిటివ్ కాకూడదు. నెగిటివ్ వాళ్ళ నెగిటివ్ సరి చేయడానికి మీరు యాక్షన్ తీసుకుంటూ ఈ యాక్షన్ మళ్ళీ మీరు నెగిటివ్కి పోతే ఎట్లా అండి?
హ్మ్. అవును.
ఇంకొక మాట కూడా, ఇప్పుడు పదహారు మందిని వాళ్ళని పోస్టింగ్లో పెడితే కూడా మీ చేతి కిందే ఉంటారు కదా.
అవును.
మీరు పైన ఉన్న వాళ్ళు ఏం చెప్తే వాళ్ళు అదే చేయాల్సిందే కదా. మీరు వాళ్ళకు కావాలంటే లైవ్ ఇవి పెట్టండి, క్లోజ్ సర్క్యూట్ కెమెరాలు పెట్టి ప్రతి అడుగును మీరు నియంత్రించండి. అంతేకాని అప్పుడు జగన్ మాట విన్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళందరినీ మొత్తము ఏం చేస్తే ఏమవుతుందో, ఎప్పుడు పిడుగు పడుతుందో అనే వాతావరణం కనుక ప్రభుత్వ శాఖల మీద వస్తే అది ప్రభుత్వానికి, ప్రభుత్వ కార్యక్రమాలకు ఏం మేలు చేస్తుంది? So be specific. పోలీసులు కూడా అంతే, మీరు మళ్ళీ పోలీసుల మీద ఆధారపడాలి.
అవును.
రేపు మీ మాట వాళ్ళు వినాలన్నా కానీ ఒక వాతావరణం అదే అదే ఇక్కడ కీలకమైన అంశం నేను చెప్తున్నాను.
అంతే కదండీ! సో, ఇదేంటంటే బా పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది కూడాని. అది ఏంటి ఇలా చేస్తున్నారు?
వైరల్ చేస్తున్నారండి సార్.
ఓకే. తప్పు చేస్తే తప్పు చేస్తే హ్మ్.
నేను ఇంతకుముందు ఒక మాట చెప్పేవాడిని, మీడియా ప్రయోజనాలు వేరు, వాళ్ళు టీడీపీకి అనుకూలమైన వాళ్ళే కావచ్చు, కానీ టీడీపీకి అనుకూలమైన మీడియా కూడా కొన్ని ప్రయోజనాలు ఉంటాయి.
అవును. అవును.
అందులో కూడా పోటీలు ఉంటాయి, కనీసం నాలుగో మూడో ఉంటాయి కదా. వాళ్ళకంటే వీళ్ళు బాగానా, వీళ్ళ వర్మ కంటే ఈయన బాగానా, ఈయన ఉంటుంది అది ఎప్పుడు.
అవును.
సో మీడియా పోటీ, రాజకీయ పార్టీల పోటీ, ప్రభుత్వ పాలన, ఈ మూడు వేర్వేరు విషయాలండి.
ఓకే.
పైగా కూటమిలో మూడు పార్టీలు ఉన్నాయి, వాటిలో మళ్ళీ అందులో మళ్ళీ నాయకుల మధ్య పోటీ. కాబట్టి ప్రభుత్వం అనేది వీటికంటే కొంచెం అతీతంగా ఉండాలి.
యెస్.
సో క్లియర్, అదేమో కనపడని పో కనపడే పోటీ, వైసీపీ టీడీపీ యుద్ధం కనిపిస్తుంది, కానీ నేను చెప్పిన ఈ రెండు కనిపించవు.
ఓకే.
సో దీంతో ఏది ఎక్కడ కట్ చేయాలి, ఏది ఎక్కువ పుష్ చేయాలి అన్నది చాలా అనుభవజ్ఞుడు కదా చంద్రబాబు నాయుడు దేశంలోకెల్లా, కాబట్టి ఆయనే.